Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. నిషా ఇంటికి వచ్చి వస్తువులన్నీ విసిరి కొడుతూ ఉంటుంది. నిషా వాళ్ళ మమ్మీ డాడీ, ఏమైంది, ఓడిపోయినంత మాత్రాన ఇలా ఎందుకు అన్నీ విసిరి కొడుతున్నావు? ఆ చామంతిని ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కుతాను బేబీ అని అంటూ ఉంటారు. ఇంతలో యశ్వంత్ అంటారు, డాడీ నిషా చాలా ప్లాన్లు వేసింది, కానీ లా కాలేజీ స్టూడెంట్స్ అందరూ న్యాయం వైపే ఉన్నారు, మీరు నిషాకి అన్నీ చెప్పండి అని అంటూ ఉంటారు యశ్వంత్. నువ్వు నోర్ముయ్, ఆ పని మనిషికి నువ్వొక వైపు ఆ ప్రేమ్ ఒకవైపు సాయం చేస్తారా? నేను తట్టుకోలేకపోతున్నాను ఈ ఓటమిని అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో నిషా వాళ్ళ అమ్మ అంటుంది, చూడు బేబీ, నువ్వు ఇలా కోపం తెచ్చుకొని నీ గ్లామర్ని పోగొట్టుకోకు, ఎందుకంటే ఇదిగో వారం రోజుల్లో నీ పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తున్నాము, అప్పుడు రోజు ఆ చామంతి ఎదురుగా ప్రేమ్ కట్టిన తాలిబొట్టుని తనకి చూపిస్తూ ప్రతిరోజు ఆ పని మనిషికి నరకం చూపించు బేబీ అని అంటారు వాళ్ళమ్మ. ఎస్ బేబీ, నువ్వు ఇలా కోపం తెచ్చుకోవద్దు, నేనిప్పుడే రమా చెల్లికి అలాగే హర్షవర్ధన్ బావగారికి ఫోన్ చేసి ముహూర్తాలు పెట్టించి అలాగే పెళ్లి పనులు మొదలు పెడతాను అని అంటారు నిషా వాళ్ళ డాడీ. ఇది ఇలా ఉండగా చంద్రికకి జ్వరం రావడంతో చామంతి ఇక చాలా సంతోషంగా, ఈరోజు నేను ప్రెసిడెంట్గా గెలిచాను, ఇంట్లో వాళ్ళందరికీ కమ్మని భోజనం పెట్టాలి అని చెప్పి ఇక వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో చిట్టి వస్తారు. చామ్, నువ్వు ఆనందంగా ఉన్నావు కదా అనగానే, మరి ఆనందంగా ఎందుకుండను, నిజం చెప్పాలంటే నేను ప్రెసిడెంట్గా గెలిచింది ప్రేమ్ బాబు వల్లే, నా డ్రైవర్ బాబు వల్లే అనగానే, అంటే ప్రేమ్ని నువ్వు మళ్ళీ అనగానే, చూడు చిట్టి, ప్రేమ్ బాబు లాంటి భర్త ఏ ఆడపిల్లకైనా వస్తే ఇక ఎటువంటి కష్టాలు ఆడపిల్లలకి ఉండవు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ దొంగచాటుగా, చామ్ ఇప్పుడేమన్నావు అని చెప్పి అంటూ ఉంటారు. ప్రేమ్ బాబు నేనేమీ అనలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. చూడు చామ్, నీ మనసులో నేను ఉన్నాను, మనిద్దరిది పవిత్రమైన బంధం, అలాంటి బంధం ఎప్పటికీ దేవుడు వేరు చేయలేడు, ఎప్పటికైనా నువ్వే నా భార్యవి అని చెప్పి ఇక ప్రేమ్ చాలా సంతోషంగా, చామ్ నీకిష్టమైన ఈరోజు పానీపూరి తీసుకొచ్చాను, మనం గెలిచాం కాబట్టి సెలబ్రేషన్స్ చేసుకుందాము అని చెప్పి అంటూ ఉంటారు ప్రేమ్. పానీపూరినా బాబు నాకు చాలా ఇష్టం అనగానే, ఇంకెందుకు సెలబ్రేషన్ చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటారు రోబో చిట్టి.
ఇద్దరు పానీపూరిని ఎంజాయ్గా తింటూ ఉంటారు. ఇంతలో రమాదేవి రోజా వస్తారు. అత్తయ్య అయిపోయింది, ఇదిగో ఇలా బరితెగించారు అనగానే, ఒసే చామంతి నీకెంత ధైర్యమే, రేపో మాపో నిషాకి కాబోయే భర్త అయినా ప్రేమ్తో నువ్వు ఇంత చనువుగా ఉంటావా? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? ప్రేమ్తో ఇలా అక్రమ సంబంధం పెట్టుకుంటున్నావు అనగానే, అమ్మా ఆగండి, అక్రమ సంబంధాల గురించి మీరే మాట్లాడాలి, ఎందుకమ్మా కావాలని ఇలా మాట్లాడుతున్నారు? నన్ను ప్రెసిడెంట్గా ఓడించాలని మీరు ఎన్నో ఎన్నో కుట్రలు చేశారు. అది ప్రేమ్ బాబుకి నాకు తెలుసు. కానీ ఇప్పుడు మేము గెలిచామని పానీపూరి తింటున్నాము. దీనిలో తప్పుగా ఎందుకు అర్థమైంది? ఏంటి రోజా అమ్మా నువ్వు చెప్తున్నావు? ప్రేమ్ బాబు మీ ప్రేమని గెలిపించిన సంగతి కూడా మర్చిపోయావు. కానీ ఒకటి మాత్రం నిజం, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే ఎవరికి పుట్టగతులు ఉండవు. రాజావారింట్లో ఒకప్పుడు పని మనిషిగా ఒక పనికి మాలిన మనిషి చేసింది. అప్పుడు అక్కడున్న వాళ్ళు ఎవరితో అయినా తను తిరిగి డబ్బులు సంపాదించాలనుకుంది. కానీ ఇప్పుడు అది ఈ ప్రపంచాన్నే ఏలినంత అందర్నీ పని మనిషి పని మనిషి అంటూ ఉంటుంది. ఇలాంటి కథలు చాలా ఉన్నాయమ్మా. పని వాళ్ళ గురించి ఒకప్పుడు చాలా చెడుగా అనుకునేవారు. పని వాళ్ళే లేకపోతే మీలాంటి వారికి తిండి ఉండదు అనగానే, చామ్ ఆ పని మనిషి అంత ఘోరం చేసిందా అని అంటారు ప్రేమ్. అవును బాబు, ఇప్పుడు ఆ పని మనిషికి బుద్ధి చెప్పే రోజు ఒకటి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. అమ్మో, నా గురించి ఇది ఖచ్చితంగా ఏదో చెప్పాలంది. ఏ నువ్వేంటి ఎవరి గురించో చెప్తున్నావు? ఇప్పుడు మీరిద్దరూ చేస్తున్న ఈ రాచకార్యం అనగానే, ఆపు రోజా అమ్మ, ఇంకా ఎక్కువగా మీరు మాట్లాడితే నేను కూడా మాట్లాడాల్సిన అవసరం వస్తుంది అని చెప్పి నేను చాలా సంతోషంగా ఉన్నాను అని అంటూ ఉంటుంది. ఇంతలో హర్షవర్ధన్ వస్తారు. చామంతి, చంద్రికకి జ్వరం తగ్గిందా? అలాగే నువ్వు తనకి బ్రెడ్ తీసుకువెళ్ళి అలాగే పాలు కలిపి తనకి తాగిపించు, అలాగే తన జ్వరం తగ్గాక గుడికి తీసుకువెళ్ళు అనగానే, తప్పకుండా అయ్యగారు, చంద్రిక అత్తకి ఇప్పుడే అవన్నీ చేశాను, అలాగే నేను గెలిచాను కాబట్టి అందరికీ మంచి భోజనం చేద్దాము అనుకుంటున్నాను. ఇంతలో రామమ్మ గారు ఈ భోజనం కాదు వేరే వెరైటీస్ చేయనన్ను అన్నారు అనగానే, అవునా రమా, మొన్న కాలేజీలో బిర్యానీ చాలా బాగా చేసిందంట చామంతి, ఆ బిర్యానీ చెయ్యమ్మా అని అంటారు హర్షవర్ధన్. ఇక రమాదేవి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదేంటి అత్తయ్య ఈ చామంతి మాటలన్నీ కావాలని తనకే అనుకుందా ఏంటి? అయినా మా అత్తయ్య ఈ ప్రపంచానే ఏలినా సెండ చాసన్రాలు, అలాంటి దానికి ఈ చామంతి ఎదురెళుతుంది. ఇక రాబోయే రోజుల్లో నీకు అసలు సినిమా మొదలవుతుందిలే అని చెప్పి అనుకుంటుంది రోజా. ఇక భోజనాలు అందరికీ వడ్డిస్తూ ఉంటుంది చామంతి. ఇంతలో నిషా వాళ్ళ అమ్మా నాన్న ఫోన్ చేస్తారు. ఇక వాళ్ళకి చెప్తుంది, హర్ష రేపు మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి నిషాకి ప్రేమ్కి పెళ్లి ముహూర్తాలు పెట్టించాలి, ఇక పెళ్లి పనులన్నీ వాళ్ళే దగ్గరగా చేస్తారంట అనగానే చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ప్రేమ్ బాబు అని చెప్పి అనుకుంటూ ఉండగానే, అమ్మ ఇప్పుడు చెప్తున్నాను, నిషాని నేను పెళ్లి చేసుకోను, నిషా నా మీద ప్రేమ ఉన్నా ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోదు అనగానే హర్ష అంటారు, అదేంటి ప్రేమ్, నిషా అంటే ఇప్పుడు ఇష్టం లేదంటున్నావేంటి, ఖచ్చితంగా నిషాకి నీకు ఎంగేజ్మెంట్ జరిగింది కదా అనగానే, నాన్న ఎంగేజ్మెంట్ మాత్రమే జరిగింది, నిషాని నేను పెళ్లి చేసుకోను అనగానే ప్రేమ్ అని చెప్పి చెంప పగలగొడుతుంది రమాదేవి. అంటే నువ్విచ్చిన మాట కోసం నువ్వు నిలబడవన్నమాట, నీ గురించి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. చూడు హర్ష, ఈ పనిదానికి గెలిపించి తనకి సపోర్ట్ చేస్తూ తననే పెళ్లి చేసుకుంటానని రేపు అంటాడు, అప్పుడు మనం బ్రతికుండి శవాలు లెక్క అని అంటుంది రమాదేవి. రమా నువ్వు ఆపు, ఏంటి ప్రేమ్ ఇలా చిన్నపిల్లవాడిగా, ఒక అమ్మాయికి ఎంగేజ్మెంట్ జరిగింది, నిన్నే నీ గురించే ఆలోచిస్తుంది, ఇప్పుడు ఇలాంటివి చెప్పకూడదు, తన గురించి నువ్వు ముందే ఆలోచించుకొని పెళ్ళి వద్దని చెప్తే ఆ రోజే ఎంగేజ్మెంట్ అనేది ఆపేసేవాళ్ళం అనగానే, చూడు ప్రేమ్, నువ్వు నాకు మాట ఇచ్చావన్న సంగతి మర్చిపోయావు, ఒకవేళ నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకోకపోతే ఈ అమ్మ ఇప్పుడే కంటికి కనిపించినంత దూరంగా వెళ్ళిపోతుంది అని అంటుంది రమాదేవి. ఇక చామంతి అమ్మగారు ప్రేమ్ బాబు మనసుతో ఆడుకుంటున్నారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. నిషా వాళ్ళ అమ్మ నాన్న అలాగే బంధువులందరూ రమాదేవి ఇంటికి చేరుకుంటారు. నిషాకి అలాగే ప్రేమ్కి ఇద్దరికి పెళ్లి ముహూర్తాలు పంతులు గారు పెట్టడంతో ఇక చామంతి ప్రేమ్ వైపు బాధగా చూస్తూ వెళ్ళిపోతుంది. ఇటువైపు ప్రేమ్ అనుకుంటారు, ఎట్టి పరిస్థితిలోనూ నేను ఖచ్చితంగా నా చామ్నే పెళ్లి చేసుకుంటాను, ఎవరు ఎన్ని చెప్పినా అని చెప్పి మనసులో చాలా అంటే చాలా బాధపడుతూ తనకి తానే సర్ది చెప్పుకుంటూ ఉంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా ఇక మ్యారేజ్ కాంట్రాక్ట్గా ఇక నిషా వాళ్ళ డాడీ ఒక అతన్ని రమాదేవి ఇంటికి రప్పిస్తారు. ఒక్కసారిగా తనని చూసి ఇక రమాదేవి పైకి లెగుస్తుంది. చెల్లమ్మ మ్యారేజ్ వారం రోజుల్లో ముహూర్తాలు ఫిక్స్ అయ్యాయి. ఇక మ్యారేజ్ కాంట్రాక్ట్ అంతా ఈ వేణుగోపాల్ గారికి ఇచ్చాను. ఇతను చాలా పెద్ద మ్యారేజ్లన్నీ చేశారు. అలాగే హోమ్ మినిస్టర్ని కాబట్టి తన్ని పెట్టుకున్నాను. ఇటు మీ ఇంట్లో, అటువైపు మా ఇంట్లో, ఇద్దరి ఇళ్లల్లోకి చక్కగా పెళ్ళి ఎలా చేయాలి, ఎప్పుడు ఏం చేయాలి, ఇలా తన మనుషులతో చేపిస్తారు వేణుగోపాల్ గారు అనగానే ఒక్కసారిగా హర్ష వేణుగోపాల్ని చూసి, నువ్వు చిన్నప్పుడు నా క్లాస్మేటు కదా అనగానే అవును సార్ అని అంటారు. సార్ కాదురా, నేను హర్షవర్ధన్ని అని చెప్పి అంటూ ఉంటారు. ఇక రమాదేవి ఫీజులు ఎగిరిపోతాయి. అమ్మో, నేను నేను ఈ వేణుగోపాల్ని ఎంత ఎంతగా వద్దనుకున్నా వీడేంటి ఇక్కడికొచ్చాడు అంటే నా గత తాలూకు జ్ఞాపకాలు బయటికి వస్తున్నాయి. అటు రామచంద్రయ్య తన కూతురికి నేను రాజావారి పని మనిషినని చెప్పేశాడు, అందుకే అలా వాగుతుంది. ఇటువైపు ఈ వేణుగోపాల్ని నిషా వాళ్ళ నాన్నే ఇంటికి తీసుకొచ్చారు, వీడు కావాలని ఇంటికి వచ్చాడా అని చెప్పి తను వేణుగోపాల్ని ఎలా గ్రిప్పులో పెట్టుకుంది. ఒక మంచి చదువుకున్న అబ్బాయిని కావాలనే పని మనిషి అయినా తనతో క్లోజ్గా ఉండి కావాలనే తనతో ప్రెగ్నెంట్ అయ్యేటట్టు చేసి ఇక కావాలనే పెళ్లి చేసుకుంటుంది వేణుగోపాల్ని రమాదేవి. అలా వేణుగోపాల్ రమాదేవి భార్యాభర్తలు అవడంతో ఇక హర్షవర్ధన్ చాలా అంటే చాలా రిచ్గా ఉండడంతో హర్షవర్ధన్ ఎలాగైనా బుట్టలో వెయ్యాలని చంద్రికకి అలాగే హర్షవర్ధన్కి శాశ్వతంగా విడగొట్టి ఇటువైపు హర్షవర్ధన్కి భార్యగా ఖచ్చితంగా రమాదేవి వచ్చేసింది. రమాదేవి ఆల్రెడీ ప్రెగ్నెంట్ అవడంతో ఆ ప్రెగ్నెంట్గా ఉన్న బాబు ఎవరో కాదు అరుణ్. అరుణ్ని రిచ్గా పెంచి ఇటు ప్రేమ్ని మాత్రం చాలా అంటే చాలా తక్కువ స్థానంలో ఉంచి ఎలా ఉంది అని చాలామంది అనుకుంటారు. కానీ ప్రేమ్ మన చంద్రిక హర్షవర్ధన్ కొడుకు, ఏకైక వారసుడు ప్రేమే. కానీ అదంతా కవర్ చేస్తూ ఇక తన గ తన చీకటి భాగోతాన్ని ఎవరికీ తెలియకుండా చాలా అంటే చాలా చదువుకున్న వాళ్ళతో టచ్లో ఉండి చదువుకుంటే ఎలాంటి మనం బిజినెస్ చేయడం అన్నదంతా రమాదేవి అలాగే జగదీష్ ఇద్దరూ చదువుకోకపోయినా వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని అలా నడుస్తూ హర్షవర్ధన్ దగ్గర బిల్డప్ ఇచ్చి హర్షవర్ధన్కి హెల్ప్ చేసినట్టు రమాదేవి బిల్డప్ ఇచ్చి ఇలా హర్షవర్ధన్ ఇంట్లోనే తన ఆధిక్యం చలాయిస్తూ ఉంటుంది రమాదేవి. ఇదంతా బయట పెట్టే రోజు చామంతి ఈ ఇంటి కోడలిగా అడుగుపెట్టాక జరుగుతుంది. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.